రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రెండు నెలల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వివిధ శాఖలను సమీక్షిస్తూ ఆయా శాఖలలో జరిగినటువంటి అవకతవకలు కానీ వాస్తవ పరిస్థితులను కూడా అంచనా చేసుకుని గత ఐదు సంవత్సరాలు జరిగిన పొరపాట్లన్నీ కూడా ఏ విధంగా సరిదిద్దాలో కూడా ఆలోచన చేసుకుంటూ, ఇంకో పక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా అంచనా వేసుకుంటూ పోతుంటే, మరి ఇప్పటికీ అందిన సమాచారం ప్రకారం పది లక్షల పైగా కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు బకాయిలు ఉన్నాయి. అయినా కూడా వీటన్ని కూడా చక్కదిద్దుకుంటూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు చేపడుతున్నారు. మరి ఈ మధ్య వైకాపా నాయకులంతా కూడా హామీలు ఎగ్గొట్టడం కోసం అప్పులున్నాయని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారని చెప్పారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా కూడా లోతుగా పరిశీలిస్తే మరిన్ని బకాయిలు తెలియ అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా కూడా రాష్ట్రంలో సంపద సృష్టిస్తూ కేంద్రం సహకారం తీసుకొని సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. అందులో ఇప్పటికే కూడా ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసిన కొన్ని చర్యలు చేపట్టారు. అందులో ముఖ్యంగా పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. భూబకాసు చట్టమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. ఈ ఆగస్టు పదహైదు నుంచి కూడా అన్నా క్యాంటీన్ కూడా తిరిగి పునరుద్ధరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గృహ నిర్మాణ శాఖను సమీక్షించినప్పుడు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు. మరి గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు మూడు సెంట్ల ఇంటి జాగాని ఇవ్వడం, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వడంతో పాటు ప్రధానమంత్రి గృహ నిర్మాణ పథకాన్ని కూడా అటాచ్ చేసుకుంటూ నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు కట్టివ్వాలని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి పేదలు చాలా సంతోషపడుతున్నారు. ఇది ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు. అదేవిధంగా తొందరలోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తారు. అన్ని హామీలు కూడా అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనిపైన ఎలాంటి విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు వైకాపా నాయకులు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి తట్టుకోలేకుండా ఆ యొక్క కార్యక్రమాల ఫలితాలు ప్రజలకు వెళ్లకుండా అడ్డుకోవడం కోసం ఈరోజు ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మధ్య విజయసాయి రెడ్డి గారు అయితే మరీ ఘోరంగా తప్పులు చెప్తున్నారు, అబద్ధాలు దుష్ప్రచారం చేస్తున్నాడు.
కుల వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా తప్పుడు సమాచారాన్ని ప్రజల ముందు పెడుతున్నారు. దీన్ని మేము వీడియో కోరుకుంటున్నాం. ప్రజలంతా కూడా అప్రమత్తం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వైకాపా ప్రభుత్వం అబద్ధ ప్రచారాలకు, అసత్య ఆరోపణలకు, శవ రాజకీయాలకు పాల్పడేటువంటి పార్టీ అది. ఏదో విధంగా ప్రజలను రెచ్చగొట్టి మభ్యపెట్టి కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకోవాలని తమ్ముతో ఉన్నారు కాబట్టి దాని ప్రజలు అప్రమత్తం ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. మా నాయకుడు కూడా మా పెద్ద ఒకటే చెప్తున్నాడు, ఎవరు కూడా కక్ష సాధింపులు పోవద్దండి, సమయం పాటించండి, ఏదేమైనా కూడా చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలి తప్ప మరి చట్టాన్ని చేతులకు తీసుకోవద్దండి. ఆ విధంగా చట్టాన్ని చేతులకు తీసుకుంటే తెలుగుదేశం పార్టీ వారైనా కూడా చర్యలు తప్పు అని చెప్పి ఒక స్పష్టమైన సంకేతాలు ముఖ్యమంత్రి ఇస్తున్నారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఒక సందేశం ఇచ్చాడని మేము ప్రశ్నిస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం కానీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం కానీ పార్టీ ఎప్పుడు కూడా హింసను ప్రోత్సహించదు, అదేవిధంగా కక్ష సాధింపు చర్యలు ప్రోత్సహించదని తెలియజేసుకుంటున్నాం.